అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి కదా, అయితే అసెంబ్లీలో ఎప్పుడు వాళ్ళని వీళ్ళు వీళ్ళని వాళ్ళు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటారు. కానీ ఇలా మొత్తం ఏకగ్రీవమైందులా, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయాలని బిల్లు పెట్టిర్రు కదా. ఇక గదాని మీద అయితే పార్టీలన్నీ కూడా ఏకగ్రీవంగా సపోర్ట్ చేసినాయి. మీరే చూడుర్రా పారి.
రాజకీయాలలో ఏ పార్టీ ఏం మాట్లాడినా గానీ ఎదురు పార్టీ వాళ్ళు నచ్చక ఇంకేదో మాట్లాడతారు. కానీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లులకైతే telangana శాసనసభ సోమవారం ఏకగ్రీవం అయితే అయ్యింది. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పెద్ద మనిషిగా ఉన్న ఈ సభల congress సర్కార్ మొత్తం ఐదు బిల్లులైతే ప్రవేశపెట్టింది. కా దాంట్లో ముందుగాల telangana లో వెనకబడిన తరగతులు, షెడ్యూలు కులాలు, తెగలకు విద్యా సంస్థల్లో సీట్లు, రెండోది రాష్ట్ర సర్వీసుల నియామకాలు, గ్రామీణ పట్టణ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు, ఈ రెండు బిల్లుల గురించి అయితే మాట్లాడిర్రు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి Ponnam Prabhakar సారు ఈ బిల్లునైతే సభలో ప్రవేశపెట్టిండు. గీటి మీద జరసేపు మీటింగ్ అయితే జరిగినాక ప్రతిపక్ష నాయకులు కూడా ఓకే అని అయితే అన్నారు. అయితే ఇక అదే లెక్కన సీఎం మాట్లాడుకుంటా మన ప్రైమ్ మినిస్టర్ మోదీ సార్కు ఓ ఉత్తరం అయితే రాస్తా అని చెప్పిండు. ఎందుకంటే జర మేము పెట్టిన ఈ బిల్లులకు ఆమోదం కావాలని. ఇంకో మూడు బిల్లులు ఉన్నాయి కదా, మంగళవారం అంటే ఇయ్యాల వాటి గురించి అయితే మాట్లాడతారంట. ఇక దీని మీద రేవంత్ సార్ మాట్లాడుకుంటా అయితే మన రాష్ట్రంలో ఉద్యోగాలు, ఉన్నత విద్యా కోర్సులల్లా సీట్లు, స్థానిక సంస్థలల్లా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అయ్యే వరకు దాన్ని సాధించే వరకు అయితే ఇడిచేయలేదని చెప్తున్నాడు.
అదే సందర్భంలో శశభిషలు అక్కర్లేదు అధ్యక్ష. సభానాయకుడుగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు విద్యా ఉద్యోగాలలో రాజకీయపరమైన రిజర్వేషన్లను సాధించడానికి నేను నాయకత్వం వహిస్తా. ఈ సభానాయకుడిగా నేను మాటిస్తున్న బలహీన వర్గాలకు telangana రాష్ట్రంలో ఉన్న వాళ్లకు ఈ రిజర్వేషన్లు సాధించడానికి నేను నాయకత్వం వహిస్తా. అన్ని పార్టీలను కలుపుకొని వెళ్తాను. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మనందరం కలిసికట్టుగా భారతీయ జనతా పార్టీ నాయకులు ఇక్కడ సభానాయకుడుగా ఉన్న మహేశ్వర్ రెడ్డి గారిని, ఎంఐఎం పార్టీ నాయకుడు ఉన్న అక్బరుద్దీన్ ఓవైసీ గారిని, మిత్రుడు సాంబశివరావు గారిని, సిపిఐ నాయకులను, వీళ్ళనే కాకుండా రాజకీయ పార్టీలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మనందరం కలిసికట్టుగా కేంద్ర ప్రభుత్వం దగ్గరికి, ప్రధానమంత్రి దగ్గరికి వెళ్దాం, చట్టాన్ని సవరించుకుందాం. ఈ చట్టాలన్నీ కూడా పరిపాలన సౌలభ్యం కోసం మనం చేసుకున్న చట్టాలే. నూరు పైగా మనము రాజ్యాంగ సవరణలను చేసుకున్నాం ప్రజలకు మేలు చేయడం కోసం. కాబట్టి ఈ రోజు అవసరమైతే రాజ్యాంగ సవరణ అయినా చేపట్టడం ద్వారా బలహీన వర్గాలకు విద్యా ఉపాధి అవకాశాలలో, అదేవిధంగా రాజకీయ అవకాశాలలో నలభై రెండు శాతం పెంచడానికి అవసరమైన చట్టపరమైన చర్యలు అన్నిటిని కూడా మనం తీసుకోవాలి.
ఇక సభలో ఉన్న అన్ని పార్టీల నాయకులు కూడా దీనికి మాకైతే ఏం ఇబ్బంది లేదు, జబర్దస్త్ ఉన్నది బిల్లు అని చెప్పేసి ఓకే అని చెప్పిర్రు. ఇక దానికి రేవంత్ సారు అందరికి thanks చెప్పి గీ దాని మీద అయితే అందరితో కలిసి పనిచేస్తాం అని చెప్పిండు. బలహీన వర్గాలకు న్యాయం చేసేటందుకు అన్ని పార్టీలతో కలిసి పనిచేస్తాం గట్టిగా అని చెప్పేసి గా సభలో చెప్పిండు.